మనం ఆడవాళ్ళం వెళ్ళి.
ముఖ్యంగా ఆలోచించాల్సింది అమ్మా అక్కడ ఏంటమ్మా ప్రోగ్రామ్ జరుగుతుంది, మీకు అందరికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు కదా. ఇది ఏంటంటే దేవాలయాల్ని పరిరక్షించుకుందాము అని. దేవాలయాల రక్ష మన దీక్ష. దేవాలయాలు మన దేవాలయాల్లో విగ్రహాలు కూలగొట్టడం, దేవాలయాలనే కూలగొట్టేయడం, హుండీల్ని కొల్లగొట్టి తీసుకెళ్లి వేరు వేరు మతాల వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. అదే కాకుండా మన దేవాలయాల్లో వేరే వేరే మతస్థులు ఉద్యోగం చేస్తున్నారు. మనకు పుట్టుకతోనే దీపం పెట్టడము, దేవుడు దండం పెట్టడం తెలుసు. వేరే మతస్థులకు తెలుస్తుందా దండం పెట్టడం, దీపం పెట్టడం తెలుస్తుందా? తెలియదు. మన చిన్న పిల్లోడిని దే దేవుడి విగ్రహం పెడితే వెంటనే వెళ్ళి దండం పెడతాడు. మనం చెప్పక్కర్లా దండం పెట్టు నానా అని, పుట్టుకతోనే వాడికి వచ్చేస్తుంది. చిన్నప్పుడే మనం నేర్పించేస్తాం. కానీ వాళ్ళకి మన మతం మీద కానీ మన ఆచారాల మీద కానీ వాళ్ళకి ఏ విధమైన అవగాహన ఉండదు. అదే కాకుండా మనల్ని తొక్కేయాలనే ఉద్దేశంతోనే ఉంటారు. కాబట్టి వాళ్ళు సక్రమంగా పనిచేయరు. అలాంటి వాళ్ళు మన దేవాలయాలకు అవసరమా? కష్టం. వాళ్ళని తీసుకొస్తే కష్టం. కాబట్టి వాళ్ళని స్టేట్ గవర్నమెంట్ వివిధ రకరకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి, చాలా డిపార్ట్మెంట్లు. మన దేవాలయాల్లో ఉద్యోగం చేయకుండా వేరే వేరే మా డిపార్ట్మెంట్కి మార్చేయమని ఒకటి అడిగాము. ఆల్రెడీ గవర్నమెంట్ ఒప్పుకుంది. అది వేరే వేరే దేవాలయ దేవాలయాల్లోంచి తీసేసి వేరే వేరే డిపార్ట్మెంట్లకి నెమ్మదిగా మారుస్తున్నారు కూడా. ఇంకా లిస్ట్ అవుట్ అవుతుంది, అంతవరకు అయిపోయింది. తర్వాత మన దేవాలయాల మీద కన్నెత్తి చూడటానికి కూడా ఎవరికి ధైర్యం ఉండకూడదు. ఎందుకని ఇప్పటిదాకా మనం వందలో తొంభై మంది హిందూని ఎక్కడైనా ఏదైనా జరిగింది అంటే అమ్మో అని ఇంట్లో కూర్చుని టీవీ ముందు ఇలా అనుకుంటాం తప్ప బయటకు వచ్చి ఒక్కళ్ళం కూడా మాట్లాడం. మన హిందూకి ఎవరికైనా ఏదైనా అన్యాయం జరిగిందంటే కూడా మనం వెళ్ళి మాట్లాడం. అదే ఒక ముస్లింకి కానీ ఏదైనా గొడవ జరిగి ఒకళ్ళని కొట్టారనుకోండి, పేట పేటంతా కార్లు కర్రలు తీసుకుని వచ్చి కొడతారు. అవునా కాదా? వాళ్ళల్లో ఉన్న ఐకమత్యం మనకెందుకు లేదు? తొంభై మంది మనం ఉన్నామంటే మనం ఎంత కలిసిమెలిసి ఉండాలి, అవునా? అది హిందువులందరం మేమందరం ఒక్కటి, మా దేవాలయాలు మాకు ఇచ్చేయండి, మా ధార్మిక పరిషత్తుకి దేవాలయాలను ఇచ్చేస్తే మేము నడుపుకుంటాము, గవర్నమెంట్ ప్రమేయం ఉండకూడదు. కారు పార్కింగ్ చేయాలంటే డబ్బులు, దర్శనం చేయాలంటే డబ్బులు, అక్కడ ఏమైనా కొనుక్కోవాలంటే డబ్బులు, కొబ్బరికాయ కొట్టాలంటే డబ్బులు. దేవుడు కొబ్బరికాయ కొట్టాలని డబ్బులు పెట్టి కొనాలా మనం? కొబ్బరికాయ టికెట్, కొబ్బరికాయ కొనుక్కుంటాం, కొబ్బరికాయ కొట్టడానికి టికెట్ ఎందుకు? దానివల్ల ఏమవుతుంది? పేద ప్రజలకి దూరం అయిపోతున్నాం. దేవాలయాలు దూరం అవ్వడం వల్లనే పేద ప్రజలకి అందరూ చేయలేక, డబ్బులు కట్టలేక వదిలేసి వేరే వేరే మతాలకు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ పువ్వులు పెట్టాలి, ఇవన్నీ కొనలేము, ఇలాంటివన్నీ ఆలోచనలు చేస్తున్నారు. మనసు మనసుతో మన దేవాలయాన్ని రక్షమైపోయినాయి బాగా. పెద్ద పెద్ద ఒక కోటి కుంకుమ, ఒక పది కేజీలు కుంకుమ తెచ్చి దేవుడి మీద పోసేస్తే భక్తి, లేకపోతే లేనట్టే. అవన్నీ తగ్గించుకోవాలి మనం. తర్వాత ఇలాంటివన్నీ చేయబట్టే మనమే చేస్తున్నాం ఆ పనులు. ఎవరైనా వస్తే వాళ్ళని రానివ్వకుండా చేయడము, కొంచెం అంటరాని వాళ్ళు, బస్తీల్లో ఉన్న వాళ్ళు, పేదలు వస్తే అసలు రానివ్వరు. కానీ అవన్నీ మార్చుకోవాలి. వాళ్ళందరూ మన వాళ్ళే. ఈవెన్ మన దేశంలో ఉండి మహమ్మదీయులు, క్రిస్టియన్లు వాళ్ళు కూడా మతం పుచ్చుకునే వాళ్ళే, కానీ మనోళ్ళే వాళ్ళు కూడా.
మతం తీసుకుని వాళ్ళ ఆచారాలను పాటిస్తున్నారు. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించేటప్పుడు మనం ఏమనుకున్నాము? వీళ్ళు వెళ్ళిపోతే బాగుండు, వీళ్ళు వచ్చి మన నెత్తి మీద కూర్చున్నారని స్వతంత్రం కోసం పోరాడి వాళ్ళని తరిమేశాం. కానీ వాళ్ళ మూలాలను తరిమేసామా? లేదు. ఆ క్రిస్టియానిటీ ఇక్కడే తిష్టేసి కూర్చుంది. వాళ్ళు మనకు నచ్చకపోవడం కారణం ఏంటి? అన్నీ ఆక్రమించు.